ఓన్లీ రైతు దగ్గర దమ్ముంటే కాదు, సీడు దగ్గర కూడా దమ్ము ఉండాలి. ఇలాంటి సీడు కావాలన్న రైతుకు. ఇలాంటి సీడు కనుక ఇస్తే రైతు ఇంకా ఉత్సాహంగా ఇంకా పంట పండించగలుగుతాడు. తేడా అంటే అవి మనము ఇక పేర్లు ఎందుకు కానీ పెట్టినాము, వేరే కంపెనీలు అన్నీ కూడా పెట్టినాము.
ఈ కానీ
వైరస్ కానీ నల్లి కానీ ఎలాంటిదైతే ఇప్పటి వరకు ఏం లేదన్న. నెంబర్ 1కి వచ్చాను. కోతకూళ్ళు చాలా వరకు తగ్గుతాయి మనకు.
ఈ చీడ పీడలు ఎక్కువగా ఆశిస్తూ తెగుళ్ళ బారి పడుతున్న ఈ ప్రాంతంలో సబ్బాని సమ్మయ్య గారికి రవి హైబ్రిడ్ సీడ్స్ సంస్థ తరపు నుంచి విక్రమ్ 9747 అనేది శాంపిల్ ఇవ్వడం జరిగింది. తెగుళ్ళను ఏ విధంగా తట్టుకుంటుంది, చీడపీడలను ఏ విధంగా తట్టుకుంటుంది, తర్వాత సబ్బాని సమ్మయ్య గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అన్న నమస్తే.
నమస్తే.
అన్న చెప్పండి, ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాల్లో ఈ మిరప సాగు చేస్తున్నారన్న?
నేను ఏటా ఒక 3 ఎకరాలు సాగు చేస్తాను.
ఓకే,
ఏటా ఒక 3 ఎకరాలు సాగు చేస్తా. నాకు మాత్రం ఈ వెరైటీ అనేది మాత్రం చాలా బాగా నచ్చిందన్న. ఓన్లీ రైతు దగ్గర దమ్ముంటే కాదు, సీడు దగ్గర కూడా దమ్ము ఉండాలి.
అవును,
సీడు దగ్గర దమ్మున్నప్పుడే రైతు ఎక్స్పోర్ట్ చేయగలుగుతాడు, అనుకున్న దిగుబడి కూడా సాధించగలుగుతాడు.
కరెక్ట్ అన్న.
అందులో మనకు నచ్చిన వెరైటీ మాత్రం ఇది ఒకటన్నా, విక్రమ్ 9747 అన్న. మీరు చూడండి అన్న ఒకసారి ఎలా క్రాప్ ఎలా ఉందో.
సో దీనికి వైరస్ ఉధృతి కానీ,
వైరస్ కానీ నల్లి కానీ ఎలాంటిదైతే ఇప్పటి వరకు ఏం లేదన్న మనకు.
సో మీరు ఇంతకుముందు సాగు చేసిన రకాలకి ఇప్పుడు ఈ విక్రమ్ 9747కి తేడా ఏంటన్నా?
తేడా అంటే అవి మనము ఇక పేర్లు ఎందుకు కానీ పెట్టినాము, వేరే కంపెనీలు అన్నీ కూడా పెట్టినాము. వాటికంటే మాకు బెటర్ ఉన్నది ఇది.
ఏ విధంగా?
ఏ విధంగా అంటే నల్లికి తట్టుకుంటుంది, బ్లాక్ స్ట్రిప్స్ లేదు.
అవును,
ఇప్పుడు మీరు చూస్తే మనకు అర్థమైపోతుంది ఆల్రెడీ.
కరెక్టే.
ముడతలు అనేటివి లేవు. నీకు ఆల్రెడీ నేను ఫోన్ చేసినప్పుడల్లా మీకు చెప్తూనే ఉన్నా అన్న, ఇది కొంచెం బాగుంటుంది, అన్నిటికంటే కొంచెం కలర్ఫుల్గా కనబడుతుంది మనకని కూడా నేను మీరు ఫోన్ చేసిన ప్రతిసారి కూడా నేను చెప్తూనే ఉన్నా.
అవును. సో ఇది తెగుళ్ళని ఏ విధంగా తట్టుకుంటుందన్న?
మనకు తెగుళ్ళని కూడా తట్టుకుంటుంది. ఇప్పుడు వేరే దానికి ఉండు దీనికి మీకు ఆల్రెడీ తేడా కనబడుతుంది. ఇందులో తెగులు సెట్ అనేది లేదు మనకు.
ఓకే. సో మొక్క మొదటి నుంచి ఎలా పెరుగుతూ వచ్చింది ఏదన్నా?
మొదటి నుంచి కూడా ఇది కొంచెం ఏపుగానే ఉందన్న. ఇగురు అనేది కొంచెం స్టక్ కాకుండా కొంచెం వెరైటీగా మంచిగా వస్తుంది. ఇలాంటి సీడు కావాలన్న రైతుకు. ఇలాంటి సీడు కనుక ఇస్తే రైతు ఇంకా ఉత్సాహంగా ఇంకా పంట పండించగలుగుతాడు. సీడు దగ్గర దమ్ము ఉండాలన్న ఫస్ట్. రైతు దగ్గర దమ్ముంటే పంట పండించలేడు. సీడు దగ్గర కూడా దమ్ము ఉండాలి, అప్పుడు అనుకున్న దిగుబడి సాధించగలుగుతాడు రైతు, ఆనందంగా ఉంటాడు.
కరెక్టేనా? తర్వాత ఇప్పుడు మనకి దీనికి ఎన్ని రోజులకు ఒకసారి మందు పిచికారీ చేస్తున్నారు? అంటే మిగతా వెరైటీలకి దీనికి మందు పిచికారీలో ఏదైనా కొద్దిగా కుడియడం అయినా కానీ తట్టుకుంటుంది అంటారా?
తట్టుకుంటుంది. నేను ప్రతిసారి కూడా వారానికి ఒకసారి ఈ రోజు కొడితే మళ్ళీ ఆ రోజు మాత్రమే కొడతాను మందు.
ఓకే,
మరీ దగ్గర కొట్టినా కూడా మంచిది కాదు.
అవును,
ఇక కొన్ని పరిస్థితులలో ఒక్కొక్కసారి వారం కూడా దాటిపోతుంది.
ఓకే.
అట్లాంటి టైంలో కూడా ఇది మనకు ఏర్పడుతుంది. ఇది అన్నిటి మీద కొంచెం బెటర్ ఉందన్న సీడు.
కొంచెం బెటర్ ఉందంటారా, ది బెస్ట్గా ఉందంటారా?
బెస్ట్ బెస్ట్ నీకెందుకు నెంబర్ 1 సీడ్ అన్న.
ఓకే,
ఇలాంటి సీడు రైతులకు అందించినందుకు మీ రవి సీడ్ వాళ్లకు నేను ధన్యవాదాలు కూడా తెలియజేస్తాను.
సంతోషం అన్న. అయితే ఇంకొకటి, ఇప్పుడు మనకు ఈ ఏరియాలో కోత కూళ్ళ ఇబ్బంది అనేది ఎక్కువగా ఉంటుంది. దీనికి కోత కూళ్ళు ఏ విధంగా?
కోతకూళ్ళు తగ్గుతాయి.
ఓకే
నెంబర్ 1కి వచ్చాను. కోతకూళ్ళు చాలా వరకు తగ్గుతాయి మనకు.
ఓకే.
కోతకూళ్ళు కూడా తగ్గే అవకాశం ఉన్నది.
ఇంకొకటి, ఈ వెస్టర్న్ త్రిప్స్ మామూలుగా పక్క రకాలకు ఆశించినాయి. ఇది ఫ్లవర్లో వెస్టర్న్ త్రిప్స్ కూడా ఉన్నాయి.
ఉన్నాయి,
ఈ పూత నిలుస్తుందా, డ్రాప్ అవుతుందా?
నిలుస్తుంది ఇది. ఇది మిగతా రకాలు రాలిపోయినా కూడా ఇది రాలడం అనేది లేదు.
మిగతా రకాలు?
ఇప్పుడు అదే పక్క పొంటి చెట్టుని చూడండి మీరు, అక్కడ పూత కానీ అలాంటి రాలి ఉంటాయి.
అవును,
కానీ ఇది అదే ఈ చెట్టు కింద మీరు చూడండి ఒకసారి, రాలి లేదు.
ఇక్కడ రాలి లేదు. ఓకే
అన్ని రకాల మనకు బెస్ట్.
ఓకే. ఇది సాలు అచ్చు ఎంత ఎంత పెట్టుకుంటే బాగుంటుంది అంటారన్న?
ఇది మేము ఇప్పుడు 30 ఇంచులు పెట్టినాం,
ఓకే
ఇంకో 2 ఇంచులు పెట్టుకున్నా బాధ లేదు. చెట్టు మాత్రం ఇట్లా వెడల్పు అవుతుంది. చెట్టు ఇది గుబురుగా వచ్చి వెడల్పు అవుతుంది చెట్టు.
ఓకే. సో ఒకటి మనకు అధిక వర్షాలు పడ్డాయి ఈ సంవత్సరం, మొన్నటి వరకు 2 నెలల క్రితం వరకు కూడా.
అవు ఓకే, ఇది అన్నిటి మీద ఇది బాగున్నది.
ఆ టైంలో ఇది ఎలా?
ఆడాడ ఉప్పెనేసి మనం ఉప్పెనేసి అంటాం అదంటాం కదా, అలా కాకుండా ఇది ఓకే, తేటగానే ఉన్నది ఇది.
తేటగానే ఉంది. ఓకే. సో మనకు అధిక వర్షాలు అందట్టుకుంది, కోత కుళ్ళు తక్కువ, చీడపీడల ఉధృతి ఉన్నప్పటికీ పూత నిలుస్తుంది.
అవు అవు.
వైరస్ ఫైనల్గా చెప్పండి, వైరస్ గురించి ఏం మాట్లాడతారు?
వైరస్ గురించి మాట్లాడాలంటే ఇది నెంబర్ 1 అన్న.
ఓకే
ఓకే, ఇది వైరస్ కూడా తట్టుకుంటుంది.
ఓకే.
ఇప్పుడు నేను చెప్పడం ఇక్కడ మీరు ఇదే చేనులో ఉన్నారు, నేను సాగు చేసిన దాంట్లో ఉన్నారు, మీరు చూడండి.
దానికైతే చుట్టుపక్కల ఉన్న వెరైటీల కంటే హైయెస్ట్గా దిగుబడి, హైయెస్ట్గా ఖాతా పూత ఉంది. తర్వాత ఎక్కువగా కాయలు కూడా ఇందులోనే పడడం జరిగింది.
అక్టోబర్ 5వ తారీఖు నాటడం జరిగింది. మేము లేటుగా నార్లు పోసుకున్నా కూడా మనకు ఆల్రెడీ మీకు ఏర్పడుతుంది.
సో దాదాపు మా వాళ్ళవి ఏ స్టేజ్లో ఉన్నావో మనవి కూడా అదే స్టేజ్లో ఉంది.
మన కూడా అదే స్టేజ్
ఇంకా మనకు ఈ విక్రమ్ 9747 అనేది వైరస్ను సమర్థవంతంగా తట్టుకుంటుంది.
బ్రహ్మాండంగా తట్టుకుంటుంది. రైతులు పెట్టుకోదగ్గ సీడ్ ఇది.
ఓకే.
నేను నెక్స్ట్ ఇయర్ ఒక 2 ఎకరాల వరకు సాగు చేస్తాను నేను ఖచ్చితంగా.
సో మీరు సాగు చేసే 3 ఎకరాల్లో ఈ
2 ఎకరాలు ఇదే పెట్టుకుంటా నేను, నాకంత నచ్చింది ఇది.
సంతోషం. ఈ ఎండుకాయ క్వాలిటీ కానీ లేదంటే తూకం విషయంలో మీ అనుభవం చెప్పండి.
ఇది ఎండు మిర్చిలో మాత్రం కలరు అద్భుతంగా ఉందన్న.
ఓకే ఓకే.
ఆల్రెడీ నేను చూశాను, ఇది ఎండు మిర్చి కూడా చూసిన, చూపించడం జరిగింది.
శాంపిల్ ఇచ్చేటప్పుడు మీకు చూపించడం జరిగింది.
నేను చూసిన తర్వాతనే నమ్మకం మీదనే పెట్టుకున్నా, అలాగే నమ్మకం కూడా కొనసాగింది. మనకు చేనులో కూడా ఆల్రెడీ ఏర్పడుతుంది.
తూకం ఏ విధంగా ఉండొచ్చు?
వేటు బాగుంటుంది అన్న, మిగతా రకాల కన్నా బాగుంటుంది.
సో మిగతా రకాల కన్నా ఇది వెయిటే ఉంటుంది. వాస్తవానికి ఫ్రూట్ వెయిట్ కూడా ఉంది.
చూస్తే మనకు ఏర్పడుతుంది ఆల్రెడీ.